జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితం మీద తెరకెక్కినటువంటి సినిమా యాత్ర 2. సో ఆ సీజన్ అయిపోయింది. ఇప్పుడు ఇక నెక్స్ట్ వ్యూహం శపథంల సీజన్ స్టార్ట్ అవ్వబోతుంది. ఇంకా ఇప్పటి నుండి నెక్స్ట్ కనీసం 10 రోజుల పైన 2 వారాల పాటు ఈ రెండు సినిమాల మీద చర్చ జరగబోతుంది. 23వ తేదీన వ్యూహం రిలీజ్, నెక్స్ట్ మంత్ 1వ తేదీన శపథం రిలీజ్. సో అటు ఇటు ఇంకా 2 వారాల పాటు 23 రిలీజ్ అయ్యి వ్యూహం రిలీజ్ అయితే అక్కడి నుంచి ఒక 5-6 రోజులైనా కనీసం, అండ్ శపథం ఒక ముందు 4 రోజులు, ఆ తర్వాత 4 రోజులు తీసుకున్న 2 వారాల పాటు దీని మీద అయితే డెఫినెట్లీ రోజు ఏదో ఒక డిస్కషన్ ఉండబోతుంది. అండ్ ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషన్లు కూడా అవసరం లేదేమో, ఎందుకంటే కావాల్సినటువంటి ప్రమోషన్ వచ్చేసింది న్యాయస్థానాల ద్వారా, రకరకాలుగా పిటిషన్ల ద్వారా, మీడియాలో చర్చ ద్వారా, రకరకాలుగా. బట్ ఆ సినిమా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తనకు బాగా తెలిసిన టాక్టిక్స్ తోటి కొన్ని ప్రచారాలు, ట్వీట్లు చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. తాజాగా కూడా ఆ సినిమాకు సంబంధించి ఒక వీడియో రిలీజ్ చేశారు. అది కూడా ఒక ప్రమోషన్ లాగానే భావించాల్సి ఉంటుందేమో. ఆ వీడియో మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్, నారా లోకేష్, చంద్రబాబు వీళ్ళను ఉద్దేశించి, వాళ్ళంటే ఆయనకు బాగా ప్రేమ కాబట్టి వాళ్ళంటే ఆయనకు బాగా ప్రేమ కాబట్టి వాళ్ళను ఉద్దేశించే ఈ వీడియోను ఇంకా ప్రమోషన్ చేసుకుంటూ పోతుంటారు. ఆయన ఏమంటాడంటే ఈ వీడియోలో, బాక్సింగ్ రింగులోకి దిగిన తర్వాత బలంగా గుద్దాల్సిందే, జుట్టు బీగుతాను చెవులు గిల్లుతాను అంటే కుదరదు అని చెబుతూ నేను యాత్ర 2 సినిమా గురించి మాట్లాడడం లేదు అని మరి ఆ ప్రస్తావన తెచ్చారు. ఎందుకో తెలియదు, యాత్ర 2 గురించి మాట్లాడట్లేదు అంటూనే నేను సినిమాలో నిజాలను నగ్నంగా చూపించబోతున్నాను, వ్యూహము శపథం సినిమాలో అట నిజాలను నగ్నంగా చూపించబోతున్నారట. నన్ను చాలామంది అడుగుతారు మరి జనసేన టీడీపీ వాళ్ళు చూస్తారా అని. చూస్తారు. ఉదాహరణకి ఇప్పుడు సికింద్రాబాద్లో లంబా థియేటర్ అని ఉండే, పోర్న్ మూవీస్ వేస్తూ ఉండ్రి, చాలామందికి అది ఇష్టమే, కానీ వెళ్ళి చూస్తే ఎవరేమనుకుంటారేమని చెప్పి భయంతో చూడకుండా ఉంటుండ్రి. కొందరు వెళ్ళి బాత్రూంలో చూసుకుంటుండ్రి. సో ఇప్పుడు ఇక్కడ పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళ అభిమానులు కూడా వ్యూహం శపథం సినిమాలో వాళ్ళు కూడా ఎవరు చూడకుండా చూస్తారు, లేదంటే బాత్రూంలో చూసుకుంటారు. మిగిలిన వాళ్ళు మీరైతే వ్యూహం సినిమాను చూడండి, ఎక్కడా డిసప్పాయింట్ చేసినటువంటి నిజాలను నగ్నంగా బట్టలిప్పి చూపెట్టబోతున్నారట. నిజాలను నగ్నంగా బట్టలిప్పి. మరి ఏమేమి నిజాలను నగ్నంగా బట్టలిప్పి చూపించారు? మరో 4 రోజులు ఆగితే ఆ వ్యూహం కూడా బయటపడిపోతుంది. ఏముందా ఈ సినిమాలో అంతగానము, అటు లోకేష్ పిటిషన్ వేసి అడ్డుకునే ప్రయత్నం చేయడం, అండ్ రామ్ గోపాల్ వర్మ బట్టలిప్పి నిజాలు చూపెడుతున్నా అని చెప్పడం, దీని అన్నిటి మీద కూడా ఒక 4 రోజులు ఆగితే పిచ్చ క్లారిటీ వస్తుంది. 3-4 రోజులు ఆగితే చూద్దాం ఇది ఎలాంటి ఇంపాక్ట్ చూపెడుతుందో. బట్ యాత్ర 2 అయితే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పాజిటివ్ బజ్ క్రియేట్ అవ్వడానికి కారణమైంది. మరి ఇంకా వ్యూహం సినిమా అయితే ఏం జరుగుతుందో చూద్దాం.